Start చేయండి.
ఓకే, ఇన్ని ఇన్ని ఛానల్స్ ఇవన్నీ అవసరమా?
ఏమే సార్, ఎవరో ప్రేమ వాళ్ళు
ఓకే రైట్ మిత్రులారా, Venkat please come to dais.
రైట్. Officially.
ఇదా? Right right.
Okay comrade, లోపల అంటే మధ్యలో కూడా బ్రేక్ తీసుకుని వచ్చాము, కొన్ని విషయాలు మాట్లాడాము. ప్రభుత్వం దగ్గర నుంచి అట్లాగే వచ్చిన మేనేజ్మెంటు ఇవన్నీ కూడా మన సమ్మె నోటీస్ మీద చాలా సుదీర్ఘంగా చర్చ జరిగింది, మీరు అందరూ కూడా చూశారు. ఫైనల్గా మేనేజ్మెంటు ఈ మన జేఏసీ జేఏసీ ఈ రెండు విషయాలు కాకుండా మధ్యలో కన్సలేషన్ మీటింగ్ ఆఫీసర్గా ఉన్నటువంటి జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్
कर दिया हुसैन
జోక్యం చేసుకుని సమ్మె పట్ల ఎట్లా ఉంది, మేనేజ్మెంటు ఏ రకంగా ఉండాలి, యూనియన్లు లేదా జాయింట్ యాక్షన్ కమిటీలో ఉన్నప్పుడు వాళ్ళు ఎట్లా ఉండాలి అనేది కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. ఈ గైడ్ లైన్స్ అన్ని దృష్టిలో పెట్టుకుని జేఏసీ కొన్ని ఒక నిర్ణయం చేసింది. ఆ నిర్ణయాన్ని మన కన్వీనర్ గారు హుజీర్ గారు ఇప్పుడు క్లుప్తంగా మీ ముందు పెడతారు. ఇది అయిపోయిన తర్వాత మా జా జేఏసీ నాయకులందరం కూడా మింటు కాంపౌండ్ యూనియన్ ఆఫీస్కి వెళ్ళి భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండాలి ఏంటనేది కూడా మేము ప్రకటిస్తాము. కాబట్టి ముందు మన మాట్లాడాలని చెప్పి
कर दिया
ఆర్టిజన్ కార్మిక సోదరులు ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఇరవై వేల మంది మరి మనం పంతొమ్మిదో తారీఖున సమ్మె నోటీస్ చేయడం జరిగింది. ఇందుకు గాను మేనేజ్మెంట్ వాళ్ళు కానీ ప్రభుత్వం కానీ ఒకటే చెప్తా ఉన్నారు,
क्या डेट बोलते
कर दिया
మాకు కొంత టైం ఇవ్వండి, ఏదున్నా సరే మాకు టైం ఇస్తేనే మీకు మంచి జరుగుతుందనే ఒక పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఇటు చూస్తేనేమో మనము పద్నాలుగో తారీఖున సమ్మె అనివార్యం అని చెప్పి మనం పెట్టాం. అయితే కమిషనర్ గారు ఏం చెప్తున్నారు అంటే, దీంట్లో ఒకసారి కన్సలేషన్ స్టార్ట్ అయిన తర్వాత మీరు సమ్మెకి పోవటానికి లేదు, అది చట్ట విరుద్ధము, ట్రేడ్ యూనియన్ యాక్ట్కి కూడా విరుద్ధము, ఐడి యాక్ట్కి విరుద్ధం అని చెప్పి మరి కమిషనర్ ఆఫ్ లేబర్ గారు చెప్తున్నారు.
कर दिया।
దీని ద్వారా రేపు సోమవారం జరిగేటువంటి సమ్మె ఏ విధంగా ఉండాలి అనేది మేము ఇప్పుడు కూర్చొని మాట్లాడి దాని తర్వాత నిర్ణయం చెప్తాము. మేనేజ్మెంట్ వారు మాత్రం మాకు పదిహేను రోజులు టైం ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. మేనేజ్మెంట్ అడిగితే మేమంతా బయటకు వచ్చి మేమంతా బయటకు వచ్చి మాట్లాడటం జరిగింది. రాష్ట్ర నాయకులంతా TVAC JAC వాళ్ళు మొత్తం కూడా మనం కూర్చొని వాళ్ళు ఏ విధంగా అయితే గవర్నమెంట్ కానీ ఒకటో తారీఖున మనము ట్రాన్స్కోతో చర్చలు జరిగాయి.
कर दिया।
దాంట్లో వాళ్ళు ఏమన్నారంటే ట్రాన్స్కో సిఎండి గారు ఐఏఎస్ అధికారి ఏం చెప్పారంటే, నేను ఇప్పుడు చర్చలకి పిలుస్తున్నారు, అక్కడ గవర్నమెంట్ నుంచి పవర్ మినిస్టర్ గారు పిలుస్తున్నారు కాబట్టి నాకు నేను ఖచ్చితంగా మాట్లాడతాను అని చెప్పి చెప్పి మన దగ్గర ఆ రోజు మీటింగ్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది.
कर दिया।
రాత్రి వరకు ఉన్నారు. కానీ వీళ్ళ తత్వం ఏంటంటే ఇప్పటి వరకు జరిగినటువంటి మొన్నటిదాకా జరిగినటువంటి జాయింట్ మీటింగ్ ఇప్పుడు ఏంటంటే చట్ట ప్రకారంగా చట్టబద్ధంగా కన్సిలేషన్ అనేది వచ్చింది కాబట్టి మీకు సమ్మెకి వెళ్ళటానికి లేదు అన్నారు. దాని మీద కూడా TVAC JAC ఇప్పుడు కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని ఫర్దర్గా ఏం చేయాలనేది మాత్రం ఆలోచిస్తున్నాము. ఇది మీ అందరికీ చెప్పవలసిన విషయము. దీని తర్వాత మళ్ళీ ఒక మేము మీటింగ్ పెట్టుకున్నాక భవిష్యత్తు కార్యాచరణ దాని మీద ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని మీద స్టేట్ బాడీ అంతా కూర్చొని నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయము మన విద్యుత్ సంస్థలో ఉన్న ఆర్టీసీ కార్మికుల సంఘానికి కూడా తెలియజేస్తాము. Thank you very much.